M news కు స్వాగతం. అయోధ్యలో సోమవారం జరగబోయే బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో గ్రామస్తులంతా కలిసి భారీ ఎత్తున శోభయాత్ర నిర్వహించారు. కుల వర్గాలకు అతీతంగా పిల్లలు, పెద్దలు, యువత అంతా శోభయాత్రలో జై శ్రీరామ్ అంటూ చేసిన నినాదాలతో గ్రామమంతా హోరెత్తింది. గ్రామ శివార్లో అభయాంజనేయ స్వామి ఆలయం నుండి ప్రారంభమైన ఈ శోభయాత్ర రామనామ భజనలు చేసుకుంటూ కీర్తన పాడుకుంటూ గ్రామంలో ఉన్న 15 రామకోవలను సందర్శించి మొత్తం గ్రామమంతా తిరిగారు. ఈ శోభయాత్ర అనంతరం భక్తులందరికీ మహా అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ భక్త సమాజం సభ్యులు గొల్లప్రోలు జెడ్పీటీసీ ఉలవకాయల లోవరాజు, భక్త సమాజం సభ్యులు నూకరాజు మీడియాతో మాట్లాడారు.
భారతదేశంలోని హిందూ అదేవిధంగా ఆధ్యాత్మికంగా మరి ఎప్పటి నుంచో సుమారు 500 సంవత్సరాల నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఎన్నో మరి పోరాటాలు జరిగాయి. అదేవిధంగా త్యాగదనులు కూడా మరి ఆ రోజున అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం ఎంతోమంది మరి హిందూ మతస్థులు కానీ అదేవిధంగా ఇతరులు కూడా ఎప్పటి నుంచో మరి హిందూ దేవాలయాన్ని నిర్మించాలని, అదేవిధంగా రామ మందిరం నిర్మించి అక్కడ రాముని విగ్రహ ప్రతిష్ఠ చేయాలని ఎప్పటి నుంచో ఉన్న కల మరి రేపటితోటి మరి నెరవేరుతుంది. మరి ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో మరి ఈ రోజున భారీ ఎత్తున మరి కులాలకు మతాలకు అతీతంగా మరి ఈ రోజున భారీ ఎత్తున సుమారు 3000 మంది రామభక్తులతో భారీ ఎత్తున ఈ రోజున శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. మరి ఈ శోభాయాత్రలో తప్పిడిగుళ్ళు, భజన కార్యక్రమాలు, కోలాటాలు, ఆ దేవతామూర్తుల ప్రదర్శనతో పాటు మరి భారీ ఎత్తున ఈ రోజున నిర్వహించడం, అదేవిధంగా మరి సుమారు గ్రామంలోని 15 రామాలయాలను కూడా సందర్శించి ఆయా రామాలయాల్లో హారతలు బట్టి అదేవిధంగా ఇంటింటికి కూడా మరి ఈ రోజున దీపారాధన హారతులు బట్టి ఈ రోజున శోభాయాత్ర ఎంతో ఘనంగా జరిగింది. ఈ యొక్క శోభాయాత్రకు ప్రజలందరూ కూడా మరి ఎంతో విశేషంగా తరలివచ్చి భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా మరి రేపు సోమవారం విగ్రహ ప్రతిష్ఠ రోజున కూడా ప్రతి రామాలయంలోనూ కూడా భజన కార్యక్రమాలు, అదేవిధంగా సాయంత్రం దీపారాధన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడానికి గ్రామ పెద్దలందరూ నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి మరి భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. జైరామ్ శ్రీరామ్ అంటూ భారీ ఎత్తున మరి నినాదాలు చేసుకుంటూ ఈ రోజున మరి రామభక్తిని చాటుకుంటూ ఈ రోజున భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్. అయోధ్యలో ఈ నెల 22వ తేదీ అనగా సోమవారం రామ జన్మభూమి రామ మందిర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చేబ్రోలు గ్రామంలో హిందూ భక్తులు కులాలకు అతీతంగా అదేవిధంగా వర్గాలకు అతీతంగా సుమారు 3000 మంది భక్తులు ఈరోజు ఎంతో వైభవంగా శోభాయాత్ర చేయుచున్నారు. శోభాయాత్ర యొక్క ప్రాశస్త్యం ఏంటంటే గ్రామంలో ఉన్న వివిధ రామకోవిలను సందర్శించుకోవడం, అదేవిధంగా ఆలయాలను సందర్శించుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి భక్తి భావాన్ని పెంపొందించి అదేవిధంగా ప్రపంచ శాంతి ఉద్భవించడానికి ఇది ఒక ఆకాంక్షించే సందర్భంగా ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ యాత్రలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి సుమారు 12 రామకోలను, అదేవిధంగా ఇతర దేవాలయాలను భక్తులందరూ సందర్శించారు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువత మరియు మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి భక్తులకు అవసరమైనటువంటి అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. దీంతో పాటు సాయంకాలం మన శ్రీరాముల వారి సీతారామ స్వామి వారి దేవస్థానంలో సాంస్కృతిక ప్రదర్శనలు, నృత్య ప్రదర్శన, అదేవిధంగా గతంలో జరిగినటువంటి అయోధ్య కరసేవలో పాల్గొన్నటువంటి కరసేవకులకు లేదా వాళ్ళ కుటుంబీకులకు మధ్య సన్మానం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా గ్రామ పెద్దల తరపున, యువత తరపున, మహిళల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.